అందుకని చెప్పేసి ఒక నిమ్మకాయ మొలిసింది మొన్న వర్షాలకైతే అన్నమాట.
బాగా ఉడుకుతుంది కూర.
ఈ వీడియో షాబు గారు తీశారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేపటికి ఈవినింగ్ వ్లాగ్ అండి. పండుని స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత నా ఈవినింగ్ రొటీన్ అనేది ఇలా అయితే ఉంటుంది. ఇంకా నేను ఈవినింగ్ టైంలో టీ అయితే పెట్టుకుంటున్నాను. 5 అట్లా అవుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు పండుకి పల్లీ చాట్ అయితే చేసి పెడదామని చెప్పేసి పల్లీలు 2 అవర్స్ ముందే నానపెట్టి పెట్టేసుకున్నాను. స్కూల్ దగ్గర నుంచి వచ్చేసాడు. పెరుగన్నం అయితే పెడతా అండి. అంటే ఆఫ్టర్నూన్ బాక్స్ పట్టుకెళ్తాడు కానీ కూర అన్నమే పెడతాను. పెరుగన్నం మటుకి ఈవినింగ్ స్కూల్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత పెరుగన్నం అయితే పెడతాను. ఇక్కడ వచ్చేసి టీ అయితే మరుగుతున్నాయండి. ఇంకా నేను పల్లీలు అయితే నానపెట్టేసుకున్నా కదా, అవి శుభ్రంగా మళ్ళీ కడిగేసి ఒకసారి వాటర్ అయితే పోసుకుని కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, నానపెట్టిన పల్లీలే కాబట్టి. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నా కదా, ఇక్కడైతే టీ అయితే నాకు కాగినాయి అండి. టీ అయితే వడపోసుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా కొంచెం వేడిగా ఉందండి పెరుగన్నం పెడతాకి, అందుకని చెప్పేసి పల్లెములు అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే టీ తాగే లోపల రైస్ అయితే ఆరిపోయింది. వేడన్నంలోకి పెరుగు అయితే వేస్తే బాగోదు కదండి, ఇంకా చల్లారిన తర్వాత పెరుగు అయితే వేసి కలుపుతున్నాను అనమాట. ఇంకా రోజు ఈవినింగ్ స్కూల్ దగ్గర నుంచి రాగానే తప్పనిసరిగా పెరుగన్నం అయితే తింటాడు. మేము వచ్చేసి రైసు ఇంకా మిల్లెట్స్ అయితే కలిపి రెండు కలిపేసి రైస్ అయితే వండుతాం కదా, ఇంకా అట్లయితే రైస్ అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. పెరుగన్నం అనేది మనం చేత్తోనే కలిపితేనే మంచిగా కలుస్తుందండి పెరుగన్నం అనేది. నేనైతే చేత్తో కలిపేసేసి పచ్చడి అయితే వేస్తున్నాను. పెరుగన్నంలోకి నంచుకోవడానికి పచ్చడి అయితే ఇంట్రెస్ట్గా తింటాడండి వాడు. మొదటి నుంచి పెరుగన్నం కానీ మజ్జిగ కానీ అసలు అలవాట్లేదు. ఎటు తిరిగి 2 ఇయర్స్ నుంచే వాడు పెరుగన్నం తింటున్నాడు. అది కూడా పక్కన ఏదన్నా పచ్చడి కానీ ఏదైనా ఉంటే తింటాడు, ఫ్రూట్స్ అయితే ఏమి తినడు. ఇక అందుకని చెప్పేసి ఒక నిమ్మకాయ పచ్చడి కానీ లేకపోతే ఒక టమాటా పచ్చడి కానీ అట్లా వేసి తినిపిస్తూ ఉంటాను. ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెడుతున్నానండి. తొందరగా పని చేసుకోవాలి, ఎందుకంటే పక్కన లక్ష్మక్కోలకి బూరెలు అయితే వండటానికి రమ్మని చెప్పారు. ఇక అందుకని చెప్పేసి ఈవినింగ్ టైం ఇక తొందరగా ఎర్లీగా వంట అయితే చేసుకొని షింక్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగేసేసి ఇంకా అటైతే వెళ్ళాలి బూరెలు వంటకి. ఇక స్కూల్కి పండుకి క్యారేజ్ పంపిస్తా కదండి, తనైతే తీసుకెళ్ళాడంటే ఇలా అయితే ఉంటుంది చూడండి. రైస్ అయితే వదిలిపెడతాడు ఒక్కొక్క రోజు అయితే, ఒక్కొక్క రోజు తింటాడు. ఈ రోజు తిన్నాడో లేదో అని చూస్తున్నాను. ఇదిగోండి కూర అయితే ఖాళీ అయిపోయింది, కానీ రైస్ అయితే అలా వదిలేశాడు. ఒక్కొక్కసారి అలవాటు అయ్యిద్ది అని చెప్పేసి ఎప్పుడైనా నేను పంపిస్తాను, పంపించిన రోజు ఇంకా అలా వదిలేస్తాడు. దాదాపుగా 90% నేనే తీసుకెళ్తానండి, కానీ ఎప్పుడన్నా నేను తీసుకెళ్తా అంటేనే వాడికి కట్టి పంపిస్తాను. తనకి ఇష్టమైన కూర అయితే తనే పట్టుకెళ్తాడు. ఇంకా ఏదైనా సరే అని నేనే ఎక్కువగా తీసుకెళ్ళి నేనే పెట్టొస్తాను స్కూల్కి అయితే.
ఇక్కడ వచ్చేసి కూర అయితే వండుతున్నా అండి. ఈరోజు కూర వచ్చేసి బెండకాయ, ఇంకా కొన్ని పచ్చి రొయ్యలు అయితే ఉన్నాయి. బెండకాయ పచ్చి రొయ్యలు పులుసు అయితే వేస్తున్నా అండి. నేనైతే ఎప్పుడూ వండలేదు, ఇంకా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు. ఇదిగోండి పచ్చి రొయ్యలు కూడా ఇట్లా అయితే ఉన్నాయి. ఇట్లా ఆగిలేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏదన్నా కూరలో కలగలుపుగా వండుకోవచ్చు. ఇట్లా నేను రొయ్యలు అయితే ఆగిలేసి పెట్టుకున్నా కదా. ఇప్పుడు వచ్చేసి బెండకాయ పులుసులు అయితే వేసి పులుసు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ కూర నేను తిన్న తర్వాత అండి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కూర అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ పులుసు ఇంకా రొయ్యలు కూడా కలిపేసి బెండకాయ పులుసు వేస్తే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఎట్లా ఉంటుందో అనుకున్నా కానీ వెరీ వెరీ టేస్ట్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మేము ఉండే ఇంటికి పక్కన ఇట్లా ఖాళీ స్థలం అయితే ఉందండి. పక్కన వచ్చేసి గడ్డి అది బాగా మొలిసింది మొన్న వర్షాలకైతే. ఇంకా గడ్డికి ఇంకా మందు అయితే కొడుతున్నారనమాట. పాములు అవి వస్తున్నాయి అని చెప్పేసి మందులు అవి కొడుతున్నారు, గడ్డి చచ్చిపోవటాకని చెప్పేసి కలుపు మందు. ఇంకా రైస్ అయితే పెట్టా కదండి, అదైతే ఉడుకుతూ ఉంది. ఈలోపు బెండకాయలు ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు నేనైతే ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా కరివేపాకు కూడా కడిగేసి పెట్టుకుంటున్నాను అండి. మనకి బయట నుంచి కొంటాం కదా, ఇంకా వాళ్ళు మందులు అది వాడతారు, ఇంకా అందుకని చెప్పేసి ఇలా కడిగేసేసి కూరలు అయితే వాడతాను. ఇంకా మన కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఇక మనం పొయ్యి మీద కర్రీ అయితే వేసుకోవాలి, అంటే కూర అయితే వండుకోవాలి. నేనైతే ఈరోజు మట్టి దాకలు అయితే కూర వండుదాం అనుకుంటున్నాను, పులుసు. ఈ మట్టి దాక అనేది చాలా రోజుల నుంచి వాడుతున్నానండి, చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. కొన్ని కొన్ని అయితే 1-2 సార్లకే మనకి బీట్లిచ్చిపోతాయి. ఈ మట్టి కుండ అయితే, అంటే ఈ మట్టి చెట్టు అయితే చాలా బాగుందన్నమాట. చాలా సంవత్సరాలు అవుతుంది కొన్ని కూడా. అదేవిధంగా మట్టి చెట్లు మనము ముద్దపప్పు చేసుకున్నామంటే మంచి టేస్ట్గా అయితే వస్తుందండి. మట్టి చెట్లు ముద్దపప్పు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే వేసేసాయండి బెండకాయ ఇంకా రొయ్యల పులుసుకి. ఇంకా ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది. కరివేపాకు, తాలింపు దినుసులు, ఉల్లిపాయ కూడా వేసుకున్నా కదా, పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నాను. ఫ్రై అయితే అవుతుంది. ఇంకా దాంట్లోనే టమాటా వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసామంటే టమాటా అనేది మగ్గుతుంది. తర్వాత బెండకాయలు ఇంకా రొయ్యలు వేసుకోవాలి. ఇట్లా రొయ్యలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు ఇంకా రొయ్యలు కూడా కలిసే వరకు కూడా మనం కలుపుకోవాలన్నమాట. ఒకసారి గరిటెతో అయితే మనం కలుపుకోవాలండి. కలుపుకొని తర్వాత మూత పెట్టేసుకోవాలి. మనకు కొంచెం మగ్గాలన్నమాట. ముందుగానే పులుసు అయితే పోయకూడదు. మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు అయితే వేసుకుంటే ఇలా అయితే ఉడుకుతుంది కూర. ఈ కూర ఎలా వండా అని చెప్పేసి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి షార్ట్ వీడియో కూడా చూడండి.
ఈ బెండకాయ పులుసు రొయ్యలు కలిపి పులుసు అయితే టేస్ట్ మటుకు చాలా బాగుంది. నేనైతే ఎప్పుడూ వండలేదు కానీ చాలా బాగా వచ్చింది కూర అయితే. ఇంకా గిన్నెలు ఉన్నాయండి, వంట అయితే అయిపోయింది కదా, గిన్నెలు అయితే కడుగుతున్నాను. షింకులో అయితే ఉన్నాయి, ఎందుకంటే క్యారేజీ తెచ్చినవి మధ్యాహ్నం భోజనం ఇంకా టీ పెట్టుకున్న గిన్నెలు అయితే ఉన్నాయి కొన్ని, ఇంకా అవైతే కడిగేస్తున్నాను. ఈ గిన్నెలు కడిగేసానంటే నాకు పని అయిపోతుంది. ఇక పల్లి చాట్ చేసా కదండి, పల్లి చాట్ అయితే నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. పల్లి చాటు చేసా కదా, ఇవైతే ఇంకా పెరుగన్నం తినేసి స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ పల్లి చాట్ అయితే వేసిచ్చాను పండుకి. ఇంకా అవైతే తినేసి కొంచెం వాటర్ తాగేసేసి ఉన్నాడు. ఇంకా నేనైతే పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పా కదండి, లక్ష్మక్క వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత అన్నం అయితే తింటా అన్నాడు. ఇంకా గిన్నెలు అయితే ఈ విధంగా అయితే కడిగేసుకుంటున్నానండి. చాలా అయితే ఉన్నాయి, ఇంకా వంట చేసినవి కూడా ఉన్నాయి కదా. ఇక ఇంట్లో పని అంతా నేనే చేసుకుంటా అండి, పని అమ్మాయి అంటూ ఎవరూ లేరనమాట. ఇక గిన్నెలు అయితే ఇలా కడిగేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా తలుపులేసేసేసి ఇంకా వంటగది తలుపు అయితే వేయకపోతే మాకు పిల్లి అయితే ఒకటి కాపలా కూర్చుండదు అనమాట, పాలు పెరుగు తాగటానికి. ఇక మా పండుగ చెప్పేసి నేనైతే వెళ్తున్నాను. బూరెలు వంటకి రమ్మన్నారు కదా లక్ష్మక్క, వెళ్ళాను. ఇక్కడైతే పాకం పడతా ఉన్నారనమాట. ఇక్కడైతే పాకం చూస్తూ ఉన్నారు. పాకం వచ్చాక పిండి అయితే వేసేస్తున్నాము. బూరెల పాకం వచ్చిన తర్వాత పిండి అయితే ఇలా పోసుకోవాలండి. పొయ్యి మీద పెట్టి మనం పిండి పోసుకున్నామంటే ఎక్కువ పిండి మనకి పాకం అనేది పట్టిద్ది. పొయ్యి మీద నుంచి దించితే పాకం ఆరిపోయి పిండి అనేది పట్టదు ఎక్కువ. అందుకని చెప్పేసి స్టవ్ కట్టేసి పొయ్యి మీద ఉంచేసి మనం పిండి అయితే పోసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. సలివిడి అంటే బూరెలకండి, కొబ్బరి బూరెలకి సలివిడి అయితే ఈ విధంగా పట్టాము. ఇక బాండీలో ఆయిల్ పోసేసేసి అది కాగిన తర్వాత మనం బూరెలు అయితే వేసుకోవటం కొబ్బరి బూరెలు. ఇక్కడ వచ్చేసి ప్రమీల అయితే ఉండలు చేసేస్తుంది, నేనేమో చేసి బాండీలు అయితే వేస్తున్నాను. లక్ష్మక్క అయితే ఇంకా బూరెలు అయితే తీస్తున్నారు బాండీలో వేయించి. ఇంక ఈ విధంగా అయితే కేజీ అండి, కేజీ బెల్లానికి అయితే 2 కేజీలు బియ్యం అయితే నానపోసుకుంటే సరిపోద్ది. మనం బూరెలు అనేటప్పుడు ఎప్పుడైనా సరే 2 కేజీల బియ్యానికి 1 కేజీ బెల్లం అయితే సరిపోతుంది. బియ్యం అనేది ఎంత ఎక్కువసేపు నానితే అంత టేస్ట్గా అయితే బాగుంటాయి పప్పులు. మినిమం 24 అవర్స్ నానబెడితే బాగుంటుందండి బియ్యం అనేది. పూట పూటకి మనం నీళ్లు మార్చుకుంటూ కడుగుతూ ఉండాలి. ఇంకా ఈ బూరెలు వచ్చేసి ప్రమీల, నేను, లక్ష్మక్క అయితే వండుతున్నామండి. షాబు గారు వీడియో అయితే తీస్తూ ఉన్నారన్నమాట. ఈ వీడియో షాబు గారు తీశారు. ఇంకా షాబు గారు అంటే కొంతమందికి ఐడియా ఉండే ఉంటుంది నా వీడియోస్ చూసే వాళ్ళకైతే. బూరెలు అయితే ఇట్లా ఉన్నాయండి, లైటింగ్కి అట్లా కనబడుతున్నాయి కానీ మంచి కలర్గా వచ్చినాయి, బాగున్నాయి. లైటింగ్ అయితే మనకి అక్కడ వండేదాకా పడలేదన్నమాట, అందుకే కలర్ అయితే బూరెలకి అట్లా కనబడుతుంది. మంచి కలర్తో మంచి టేస్ట్తో అయితే కుదిరినాయి కొబ్బరి బూరెలు. కేజీ బెల్లానికి 2 కేజీలు బియ్యము, ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుందండి. ఈ బూరెలు వండేటప్పటికి 8 అయిందండి.
ఇక ఇంటికి వెళ్ళి పండుగ అయితే భోజనం పెట్టాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదే కొలతలతో మనం చేసుకున్నామంటే బూరెలు మంచి టేస్టీతో మంచి కలర్తో బాగుంటాయి. 1 కేజీ బెల్లానికి మనం బూరెలు వండుకుంటే సరిపోద్దండి. అయిపోయాక మళ్ళీ ఇంకా వేరే ఐటమ్ అయితే చేసుకోవచ్చు. వండుకొని అవి తినలేక పడేసే కన్నా కూడా కొంచెం కొంచెం చేసుకోవటం బెటరు. బాయ్ అండి, బాయ్.